అందరికీ నమస్కారం. జేసీటీవీకి స్వాగతం. JcTV ఛానల్ ద్వారా ప్రసారమవుతున్నటువంటి మా యొక్క ఆధ్యాత్మిక సంబంధ విషయాలు తెలుసుకునేటువంటి కార్యక్రమానికి మీ అందరికీ కూడా పునఃస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో మన తాళపత్ర గ్రంథాల్లో నిక్షిప్తమైనటువంటి అనేక విషయాలు, ఆ విషయాలు సామాన్యంగా వాడుకలో మనకి తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా వాటికి ప్రాశస్త్యం ఎలా వచ్చింది అనేటువంటి విషయాలు మనం తెలియకుండా ఉన్నాం. ముఖ్యంగా విషయాలు మన పిల్లలకు అసలు తెలియనే తెలియవు. కాబట్టి అలాంటి విషయాలు తెలుసుకునేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క విషయాలు మనం మననం చేసుకోవడానికి మీ ముందుకు వస్తున్నాం. ముందుగా మొట్టమొదటి విషయం, వినాయకుడి వాహనం ఎలకే విధంగా అయింది అని ఆలోచించినప్పుడు మహాక్రూరుడైనటువంటి మూషికాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి వినాయకుడు యుద్ధంలో నిర్జించడం ద్వారా, అతన్ని నిగ్రహించడం ద్వారా తన వాహనంగా చేసుకున్నాడు. ఆనాటి నుంచి ఆ మూషికాసురుడే ఎలక వాహనుడిగా మారి వినాయకుడు వాహనమయ్యాడు అనేటువంటిది మనందరికీ తెలియాల్సినటువంటి విషయం అన్నమాట. ఇకపోతే రెండో విషయం ఏంటంటే, మనం అధిక మాసము అని అంటూ ఉంటాం. ఈ అధిక మాసం అంటే ఏమిటి అసలు అంటే, పౌర్ణమి నుంచి పౌర్ణమి వరకు లెక్కించేటువంటి పన్నెండు మాసాలకి సుమారుగా రెండు సంవత్సరాలకు ఒకసారి కలిపేటువంటి మాసాన్నే అధిక మాసము అంటారు. ఈ భారతీయ పంచాంగ గణనలో సౌరమానము, చంద్రమానము అనే రెండు పద్ధతులు ఉన్నాయి. సూర్యుడి చుట్టూ భూమి ఒక్కసారి తిరిగి రావడానికి పట్టే కాలం ఒక సంవత్సరం, అంటే మూడు వందల అరవై ఐదు రోజుల పైన రోజులో నాలుగో వంతు కాలం అన్నమాట. చంద్రుడు భూమి చుట్టూ తిరిగి రావడానికి పట్టే కాలం పన్నెండు నెలల ఒక సంవత్సరం, అంటే పన్నెండు నెలలు అంటే ఒక సంవత్సరం. సౌరమాన సంవత్సరానికి చాంద్రమాన సంవత్సరానికి మధ్య తేడా ఎంతంటే పదకొండు రోజులకి పైన రోజులో నాలుగో వంతు అనమాట. ఈ రెండు కాలాల్ని కూడా సమన్వయం చేయడానికి ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో రెండు అధిక మాసాలు ఏర్పాటు చేశారనమాట. వేదకాలం నాటికే అధిక మాసాలు లెక్క ఉండేది. అప్పట్లో నెలల పేర్లు ఎలా ఉండేవి అంటే మధు, మాధవ, శుక్ర, శుచి, నభ, నభస్య, ఇష, ఊర్జ, సహ, సహస్య, తప, తపస్య, అధిక, క్షయ అని మాసాల్ని సంస్పరము, అహస్పతి అని అనేవాళ్ళు అనమాట. ఇదనమాట అండి. ఇలాంటి విషయాన్ని మళ్ళా మనం ఇంకో సందర్భంలో మళ్ళా మననం చేసుకుందామని మీ అందరికీ మననం చేసుకుంటూ నమస్కారం.